Hi guys, welcome back to the my channel. Mostly మన May Month మొత్తం అయిపోవచ్చింది, కానీ ఈ మంత్లో మూవీ రిలీజ్ అయితే బాగానే ఉన్నాయి. అసలు మే థర్టీ ఫస్ట్కి అయితే బాగుంది ఎక్కువ నాకు తెలిసి మూవీస్ అన్ని. అండ్ వాటి లిస్ట్ రాసుకొచ్చిన. అండ్ వీడియోలోకి వెళ్ళే ముందు ఏంటంటే చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. మీరు సబ్స్క్రైబ్ చేయండి, అట్లాగే లైక్ చేయండి. లైక్ చేస్తే ఏంటంటే ఇంకా ఎక్కువ మంది చూడడానికి అవకాశం ఉంటుంది. అండ్ ఈ వీడియో చాలా మందికి రికమెండ్ అవుతుంది. మీరు సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తే ఇట్లాంటి వీడియోస్ ఇంకా వస్తూనే ఉంటాయి. ఈ మంత్ ఎట్లాగో అయిపోవచ్చింది. ఈ మంత్లో అయితే మాక్సిమం ఒక డేట్కి ఫైవ్ మూవీస్ ఉన్నాయి, రిమైనింగ్ డేట్స్ ఇంకో త్రీ మూవీస్ ఉన్నాయి. టోటల్ కలిపి ఎయిట్ మూవీస్ అయితే ఉన్నాయి ఈ మంత్లో. అండ్ రెండు మూవీస్ రిలీజ్ ఉన్నాయి. అవి కూడా మన మూవీ రేపే రేపే ఉందా రిలీజ్ ట్వంటీ థర్డ్న. అండ్ అట్లాగే ఖైదీ మూవీ మన ట్వంటీ ఫిఫ్త్న రిలీజ్ అవుతుంది, కార్తీ గారి బర్త్డే రోజు. ఇప్పుడు ఇన్ని మూవీస్ రిలీజ్ అవుతున్నాయి కదా, కానీ థియేటర్లన్నీ క్లోజ్ ఉన్నాయి. ఇన్ని మూవీస్ ఎట్లా రిలీజ్ అయితే మళ్ళీ థియేటర్లన్నీ ఓపెన్ చేస్తారా లేదా అనేది బాగా నాకు సస్పెన్స్ అనిపిస్తుంది. అది ఎట్లా ఉంటుందో చూడాలి. అండ్ మే ట్వంటీ ఫోర్త్న మన గెటప్ శ్రీను గారి రాజు యాదవ్ మూవీ వస్తుంది. అండ్ ఆ మూవీ కూడా వాళ్ళు గట్టిగానే ప్రమోట్ చేస్తున్నారు ఆ మూవీని. నాకు తెలిసి ఓపెన్ అయితే మాత్రం అదే ఫస్ట్ మూవీ అవుతుంది. అండ్ వెళ్తారు కూడా జనాలు కావచ్చు నాకు తెలిసి. మే ట్వంటీ ఫిఫ్త్న Love Me If You Dare movie ఉంది. అది ఆశీష్ గారిది, మన దిల్ రాజు గారు ప్రొడ్యూస్ చేస్తున్నారు. అండ్ అందులో మన ఎంఎం కీరవాణి గారు మ్యూజిక్ డైరెక్టర్ అనమాట. వైష్ణవ్ చైతన్య కూడా ఉన్నారు. ఆ మూవీ హారర్ మూవీ. నాకు తెలిసి ట్రైలర్ టీజర్ కూడా బాగానే ఉన్నాయి, ప్రామిసింగ్ ఉంది. థియేటర్ వెళ్ళాలి. నేనైతే ఆ మూవీ రివ్యూ అప్లోడ్ చేస్తాను మీకు. నెక్స్ట్ వచ్చేసి May thirty first. May thirty first రోజు ఫైవ్ మూవీస్ ఉన్నాయి. అవేంటంటే Gangs Of Godavari, Bhaje Vayuvegam, Harohara, Gam Gam Ganesha, Satyabhama, music shop Murthy అంట. ఈ ఫైవ్ మూవీస్ ఆ రోజు ఉన్నాయి. నేనైతే మాక్సిమం గ్యాంగ్స్ ఆఫ్ గోదావరికి వెళ్తా, రివ్యూ వస్తుంది. దాని తర్వాత కార్తికేయ గారిది భజే వాయువేగం మూవీ ఉంది, అది కూడా బాగానే ఉంది. టీజర్ ట్రైలర్ కూడా చాలా ప్రామిసింగ్ ఉన్నాయి. అట్లాగే సుధీర్ బాబు గారిది హరోం హర మూవీ కూడా ఉంది, అది కూడా బాగానే ఉంది. అట్లాగే గమ్ గమ్ గణేష మన ఆనంద్ దేవరకొండ గారిది అండ్ సత్యభామ కాజల్ అగర్వాల్ గారిది, ఈ మూవీస్ అన్ని ఉన్నాయి. అండ్ మంత్ ఎండింగ్ వచ్చేసరికి ఇన్ని మూవీస్ ఉన్నాయంటే అసలు మామూలు విషయం కాదు. మొన్నటిదాకా ఏంటంటే అంత ఐపీఎల్ ఉండి అండ్ అట్లాగే మనకు ఎలక్షన్స్, ఓటీటీ వాళ్ళ ప్రభావం వల్ల థియేటర్స్ కొంత ఓపెన్స్ లేకపోవడం ఇంత చాలా ఇంపాక్ట్ఫుల్గా ఉన్నాయి. అందుకే థియేటర్లను క్లోజ్ ఉన్నాయి మాక్సిమం. ఇప్పుడు నాకు తెలిసి వన్ వీక్ అయిపోయింది, ఇంకో టూ త్రీ డేస్ అయితే టెన్ డేస్ అయిపోతే రిమైనింగ్ అంతా మూవీ మనకు ఓపెన్ చేయాల్సిందే. ట్వంటీ ఫోర్త్ నుంచి రాజు యాదవ్ మూవీ ఉంది అండ్ ట్వంటీ థర్డ్న రిలీజ్ ఉన్నాయి కాబట్టి ట్వంటీ థర్డ్ రిలీజ్ కూడా అది మన మూవీ పెద్దగా ఏం లేదు, కొన్ని కొన్ని థియేటర్లు ఉంది. నాకు తెలిసి ట్వంటీ ఫోర్ నుంచి టోటల్గా ఓపెన్ అవుతుంది కావచ్చు. అండ్ థియేటర్ వెళ్ళండి, చూడండి. మీరు మన ఛానల్ రివ్యూస్ వస్తుంటాయి. అండ్ ఇంకా ఏమైనా మూవీస్ అప్డేట్ కావాలంటే కింద కామెంట్ చేసేయండి. అండ్ ఇది వీడియో మీకు ఎలా అనిపిస్తుంది కింద కామెంట్ చేసి మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎన్ని దాకా చూసినా thank you.